Hi, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? వాయిస్ చేంజ్ చేస్తుంది అక్క అంటున్నారు, కొందరేమో డైలీ పెట్టండి అంటున్నారు. నా వాయిస్ చాలా వరకు చేంజ్ అయింది. surgery చేయించుకునేంత సీన్ లేదు. ఈ వాయిస్తో ఇట్లే బతుకుతా కానీ ఎలాంటి surgery చేయించుకోను. నో surgery తోటే చాలా ఎక్కువ వీక్ అయిపోయాను. సో అలాంటి ఓపికలు ఏం లేవు నాకు. నా వాయిస్ అర్థమైన వాళ్ళు వీడియోస్ చూడొచ్చు, ఓకేనా? I know lakhs of view తగ్గిపోయింది ఈ వాయిస్ వల్లే, బట్ నేనేం చేయలేనండి. సో నెక్స్ట్ అప్పడాలు ఆరేసా అనమాట. మార్నింగ్ ఆరేసాను, మొత్తం ఆరిపోయినాయి. ఫ్యాన్కి ఆల్మోస్ట్ నైట్ ఆరినాయి, కానీ ఇలా పెట్టుకోవాలి కాబట్టి ఇలా ఎండకు కూడా ఆరేయాలన్నమాట. సో ఈ అప్పడాలు రెసిపీ చెప్తాను. ఒక కప్పు గోధుమ రవ్వ, రెండు టీ స్పూన్ల గోధుమ పిండి, వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి దోశ పిండిలాగా. దానిలో కొత్తిమీర, కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్, పచ్చిమిర్చి మీకు నచ్చినవి వేసుకోండి, సాల్ట్, జీలకర్ర వేసుకోండి, అంతే. ఒక ప్లేట్లో వేసి స్టీమ్ చేసుకోండి జస్ట్ వన్ మినిట్ కోసం. నా దగ్గర తట్టే ఇడ్లీ ప్లేట్ ఉంది, సో ఆ స్టాండ్లో ఒక్కసారి నాలుగు చేశాను అనమాట. సో అలా వేసి ఫ్యాన్ కింద ఒక రెండు మూడు గంటలు ఒకరోజు మొత్తం ఎండలో ఆరేసేయండి, చాలా బాగున్నాయి. సాల్ట్ కొంచెం తగ్గిందనమాట. సో ఆఫ్టర్ that అవన్నీ ఎండినాయి, ఓ డబ్బాలు వేసి కిందికి వెళ్తున్నాం అనమాట. మా తేజు నాకు చాలా హెల్ప్ చేస్తాడు, కానీ వాడికి ఇష్టం ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. సో వాళ్ళ పిల్లలు కదా కదా అంతే మరి, వాళ్ళకి ఇష్టం ఇంట్రెస్ట్ రెండు ఉండాలి. అండ్ పప్పుగా పురుగు వచ్చింది, బయట ఆరేసాను. నాకు దాదాపుగా పప్పులు పురుగు రావు, బట్ ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏం తెలుసా, డీమార్ట్ది పప్పు కొంచెం ఉండే, అందులో అత్తయ్య నాకు పంపించిన పప్పు మిక్స్ చేశాను. ఆ రెండు మిక్స్ అవడం వల్ల పురుగు పట్టింది నాకు తెలియదు, కానీ ఇంట్లో పట్టిన పప్పులు ఇంతవరకు ఎప్పుడు మిక్స్ నాకు పురుగు పట్టడం లాంటివి చేయలేదన్నమాట. సో నాకు చాట వాడడం చాలా తక్కువ, సరిగా చెరగడం రాదు, కానీ నా వరకు నేను అన్నీ చేసుకోవాలన్న ఫీలింగ్ తోటి ఉంటాను అనమాట. సో చెరిగాను, పిండి అంతా వెళ్ళిపోయాక ఇలా ఎడతా ఉన్నాను. ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పప్పు వాడాలా పడేయాలా అర్థమవుతలేదు. ఎందుకంటే నా పెళ్ళైనప్పటి ఫస్ట్ టైం పప్పు పురుగు రావడం, ఎప్పుడు ఏది నిలబెట్టినా పురుగులు రాలే. నెక్స్ట్ ఇంకొన్ని కొన్నిటికి హోల్స్ ఉన్న అందులో బ్లాక్ కనిపిస్తుంది, అది గట్టిగా ఇట్లా క్రాక్ చేస్తే అందులో పురుగులు ఉంటున్నాయి. అంటే ఇప్పుడు అట్లే పప్పులో పురుగులు ఉండిపోయినాయి. మనం కుక్కర్ పెట్టామనుకోండి అవి కడుపులో కూడా వెళ్ళిపోతాయి కదా. సో అట్లా వాటిని వాడాలా పక్కన పెట్టాలా అర్థమవుతలేదు. అత్తయ్య వస్తే అత్తయ్య ఇష్టం, చూస్తే ఒకసారి ఇంకోసారి జరుగుతుంది. సో ఆ రంధ్రాలు ఉండి బ్లాక్గా లేకపోతే వాడుకోవడం, లేకపోతే అత్తయ్యకి నచ్చింది తీసుకున్న అత్తయ్యకి ఇవ్వడమే. తర్వాత ఏంటంటే ఈ మధ్య ఎంత లేజీ అయిపోయానంటే, ఇంతకుముందు ఎప్పటికప్పుడు కిచెన్ యూజ్ చేయగానే క్లీన్ చేద్దును, ఈ మధ్య అవ్వట్లేదు. సో అదే క్లీనింగ్ ఇప్పుడు చేస్తున్నా.
డైలీ ఒక్కసారైనా చేసుకోవాలని చెప్పేసి. సో ఇది చూసారా, ఇంకా తేజుకి దోశలు పోయాలి. మార్నింగ్ నుంచి స్టవ్ అట్లే ఉంది, అదంతా క్లీన్ చేశాను. ఇప్పుడు ఈ టాప్ ఎక్కడదని అడిగారు. ఈ టాప్ నేను వాల్యూ వాల్యూ జోన్లో వన్ ట్వంటీకో వన్ ఫిఫ్టీకో తీసుకున్నాను. బాగుంటుంది. మన కెమెరా క్లారిటీ అటు ఇటు అయిపోయింది. ఫోర్ కిలో తర్వాత మళ్ళీ సెట్ చేశాను అనమాట, అందుకే అట్లుంది. అండ్ ఇప్పుడు చాలామంది మీ ప్రజెంట్ వెయిట్ ఎంత లావ్ అయినాడు అనిపిస్తుంది అంటే ఆబ్వియస్లీ అన్నీ తింటున్నాం, లావ్ అయిపోతాం. సెవెంటీ ఫోర్ ఉంది, seventy four point three zero ఏమో ఉందండి అది, ఓకేనా. సో తర్వాత ఏంటంటే ఇంకా పిల్లలకి ఏమైనా స్నాక్ చేయాలి. సో వీళ్ళు అయితే తేజుగాడు జంక్ మొత్తం, లేదా దోశ ఇడ్లీ. నాకు ఆ జంక్ అంటే దోశ ఇడ్లీ వంద పాలు నయం అనిపిస్తుంది. సో వాడికి చేస్తాను. ఈ లోపే రుత్తుగాడు లేచాడనమాట. రుత్తుగాడు ఏంటంటే వాడు లేస్తే ఆడికి మమ్మీ కనిపించాలి, వాళ్ళ డాడీ దగ్గరికి పోడు, పోయినా ఏడుస్తూ ఉంటాడు అనమాట. సో వాడిని ఎత్తుకొచ్చా అనమాట. వాడు ఇంకా సంగ దిగాడంట, కూర్చోబెడితే కోసేపు ఏడ్చాడు. నేను కూర్చొని కూర్చొని అని చెప్పేసి బట్ తర్వాత మళ్ళీ కూర్చోబెట్టేసా అనమాట. ఇప్పుడు చూడండి ఇంట్లో ఎన్నెన్ని సర్కస్ ఫీట్లు ఉంటాయి మాకు. తేజ్ కూడా అమ్మ నేను దోశ ఇస్తాను, సో వాడితో వేపిస్తూ ఉన్నాను. పిల్లలకి చిన్న చిన్న సంతోషాలు ఉంటాయండి. లైక్ చిన్నప్పుడు మనం చపాతీ చేస్తే పిండి వేస్ట్ అయితే మమ్మల్ని ఇవ్వకపోయేది, కానీ మనం అది మిస్ అయ్యాం కదా. మన పిల్లల్ని మిస్ అవ్వకుండా చూసుకోవాలనేది నా ఫీలింగ్. సో నేను ఏది చేసినా పిల్లలు అడిగితే ఇస్తాను, పాడు చేస్తే ఓ it's okay అనుకునేవి ఏమనను. కోపం వస్తే నేను మదర్ నేనండి, నాకు కోపం వచ్చిందిగా, సో అప్పుడప్పుడు కోపడతాను కూడా. సో వాడు వీడు చెరొక దోశ వేసుకున్నారు చూసారా. రిత్తుగాడు సూపర్ హ్యాపీ. ఇంతేనండి చిన్న చిన్న సంతోషాలు. ఆడెంత హ్యాపీ అయిపోయి ఇంకక్కడ కూర్చుంటా అన్నాడు. నేను ఇంకా కూర్చోబెట్టలేదు అనమాట. తర్వాత ఏంటంటే రిత్తు కొంచెం జలుబు అయిందండి బిడ్డకి, అంత సిక్ సిక్ జలుబు దగ్గు. నాకు కూడా అట్లే ఉంది, వెదర్ చేంజ్ అవడం వల్లనేమో మేబీ చేత కాకపోవడం ఇవన్నీ ఉన్నాయన్నమాట. కొత్త వాటర్ డైట్ చేసిన రోజులు బాగా తాగుతుంది కదా, వాటర్ తగ్గించాను. సో అది నాకు నడుము నొప్పి కూడా, స్టోన్ పెయిన్ ఉంది కదా నాకు, సో అది కూడా వస్తూ ఉందన్నమాట. సో తర్వాత ఏంటంటే తేజుకి ఒక రెండు దోశలు వేసి ఇచ్చాను, ఋతుగాడికి ఒక దోశ వేసాను. వాడిది వాడు తింటాడో లేకపోతే నేను తినబెట్టడో తెలీదు, వేసుకుని అయితే పోతాడండి. ఎవరైనా తింటుంటే కూడా నాకు హెల్ప్ అన్నమాట. వాళ్ళ డాడీ తింటుంటే నేను చపాతీలు దోశలు ఏం చేసి ఇచ్చినా వాడు వెళ్ళి వాళ్ళ డాడీకి ఇస్తాడు. అలాగే తేజు తింటుంటే కూడా అంతే, నేను వేసి ఇచ్చిన కొద్దీ వెళ్ళిస్తాను అనమాట. సో బాగా అనిపిస్తుంది, వాళ్ళకి ఫన్నీగా ఉంటుంది, మనకు కూడా భలే గమ్మత్తుగా అనిపిస్తుంది, ఇంత హెల్ప్ అవుద్ది. అలాగే పిల్లలకి అలవాటు చేయడం ఇంకా మంచిది, ఏమంటారు? సో తర్వాత ఏంటంటే మనకి దోశ వీడి వీడు తినా అన్నాడు. సో వాడికి ఇంకోటి వేసుకొని తీసుకొచ్చా అనమాట. సో అది నైటు. ఆ రోజు రంగమన్న సంధ్య వచ్చారు. కొంచెం బయట పని ఉంటే వెళ్ళొచ్చాం అనమాట. సో చాలా రోజులైంది వీళ్ళు ఇంటికి వస్తారు కానీ నేను వీడియో తీయడం కుదరట్లేదు. అండ్ ఫ్రీక్వెంట్గా మేము కలవట్లేదు. నేను అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, వాళ్ళు అప్పుడప్పుడు ఇక్కడికి వస్తున్నారు, అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఉండట్లేదు. రంగమన్నకి డ్యూటీ ఉంటుంది, నాకు పిల్లలతోటి అవ్వట్లేదు. సో అట్లా. అండ్ చాలామంది సంధ్య ఎందుకు కనిపించట్లేదు అంటారు కదా, అందుకే కావాలని షూట్ చేశాను. సో చూడండి సంధ్య గారు అది కొత్తిమీర చుంచుతా ఉంది సంధ్యలు. నేను ఏంటంటే ఇప్పుడు chicken fry, liver gizzard fry ఈ రెండు వండబోతున్నాను. ఇది ఎప్పటి వీడియో తెలుసా? వెనస్డే మొన్నటిది వెనస్డే వ్లాగ్ అనమాట. సో మున్పు ఎవ్రీథింగ్ వీడియో తీద్దును కదా, నాకు కూడా బాగా అనిపించేది. ఇప్పుడు నాకు కూడా అలవాటు తప్పింది. శేఖర్ వీడియో తీసుకోవచ్చు కానీ స్టేటస్ ఏం పెడతావు అని దాకా వీడియో తీసుకోవాలని ఆలోచన రాదన్నమాట. సో సంధ్య బగారన్నం చాలా బాగా చేస్తుంది, ఫంక్షన్లో తిన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు మన ఇంటికి వచ్చినా శేఖర్కి బగారన్నం వాళ్ళ చెల్లి చేసింది ఇష్టం కాబట్టి సంధ్యలనే చేయమంటాడు. తర్వాత ఏంటంటే ఇక్కడ తను ఏదో ఫోన్ మాట్లాడుకుంటూ తే ఋతుగాడు వాడు పెయింటింగ్ వేసేది కాకుండా వాళ్ళ డాడీని పెయింటింగ్ వేయమని అడిగాడు అనమాట. సో తను వేసుకుంటా ఉన్నాడు, వాళ్ళ డాడీతో వేపిస్తూ ఉన్నాడు. శేఖర్ ఏమో ఏదో అట్లా వేసుకుంటూ ఎవరితో కాల్ మాట్లాడుతున్నాడు. సో ఈరోజు చేసిన కర్రీస్ చికెన్ ఫ్రై చాలా బాగా కుదిరింది. అలాగే లివర్ గిజార్డ్ ఫ్రై. మనకి చికెన్ కంటే లివర్ గిజార్డ్ కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే చికెన్లో ఆ టేస్ట్ లేదు. అండ్ ఇదేంటంటే మనకి స్కిన్ చికెన్ అన్నమాట. ఇది లివర్ గిజార్డ్. ఇది మా డిన్నర్ అన్నమాట. వీళ్ళు తినడం స్టార్ట్ చేశారు. సంధ్య నా కోసం వెయిట్ చేసింది. పిల్లలకి తినబెట్టినాక నేను తింటా ఉన్నాను. రితు వాడికి తినబెట్టేశాను, శేఖర్కి తినబెట్టేశాను అనమాట. సో లేట్ నైటే, మా వాచ్ పని చేయట్లేదు, దాంట్లో వచ్చిన టైం కరెక్ట్ కాదులేండి. తర్వాత ఏంటంటే ఇది నెక్స్ట్ డే అన్నమాట, థర్స్డే మార్నింగ్ నేను పూజ చేశాను. తేజ్ స్కూల్ నుంచి వచ్చాడు. గుడ్ ఈవినింగ్ అని చెప్తా ఉన్నాను. తేజ్ గాడు ఏంటంటే వీళ్ళకి ఈ మధ్య ఈ చీజ్ బిస్కెట్స్ చాలా ఎక్కువ నచ్చుతాయి అనమాట. ఓ ఇష్టంగా తింటా ఉన్నారు. సో అందుకని బిగ్ బాస్కెట్ తెప్పించాను. చీజ్ బిస్కెట్స్, మిల్క్ కావాల్సినవి కొన్ని. రితుగాడేమో తేజ్ వచ్చే టైంకి రితుగాడు అప్పుడే లేస్తాడు అనమాట. ముందే లేచి ఉన్నాడు వాడు. ట్వెల్వ్ థర్టీ వన్కో టూకో పడుకొని కరెక్ట్ తేజ్ ముందట వచ్చే ముందు లేస్తాడు అనమాట.
సో ఇప్పుడు ఏంటంటే నేను పికిల్స్ తెచ్చుంటిని, ఆ పికిల్స్ అన్నంలో వేసుకొని తిందామని ఫిక్స్ అయిపోయాను. లంచ్ చేశాను, బట్ ఎందుకో సరిగా తినలేదనమాట. అండ్ ఆ పికిల్స్ ఇందాకే రిసీవ్ అయిపోయినాయి. వచ్చిన వెంటనే ఓపెన్ చేసుకొని తినాలని ఎవరికి ఉండదు, అదే చేస్తాను. మార్నింగ్ కారీలు తీసుకున్నాను. కారీలు చిన్నప్పుడు బాగా వచ్చేవి, ఇప్పుడు అంత ఏం ఉండట్లేదు, బట్ it's okay. చిన్నప్పుడైతే కమ్మగా ఉండేది. ఇప్పుడు కూడా మహారాష్ట్రలో కారీలకి ఇక్కడ కారీకి తేడా ఉంటుంది. బొంబాయి కారీ అంటారు కానీ టేస్ట్ చాలా తేడా ఉంటుంది. అండ్ గ్రేప్స్, గ్రేప్స్ సీజన్ మొదలైంది, త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఖచ్చితంగా గ్రేప్స్ని సాల్ట్ అండ్ సోడా నీళ్ళలో అరగంట గంట ఎక్కువ నానబెట్టి రెండు మూడు సార్లు కలిపి కడిగి పక్కన పెట్టుకోండి. అంతేగాని తెచ్చిన వెంటనే ఓ ట్రేలు వేసి పెట్టకండి, తెలియకుండా తినేస్తాం. సో వాటిలో కలిపే కెమికల్స్ వాటి వల్ల కొంత ఇన్ఫెక్షన్స్. సో ఇక్కడ మీకు అదే చెప్తున్నాను, గ్రేప్స్ అట్లా కడిగేసుకొని తినండి. నాకు ఏం తినాలో అర్థం కాకపోతే మొన్న పికిల్స్ ఆర్డర్ పెట్టాను, అవి వచ్చాయి. ఇదంతా మాట్లాడుతున్నా మరి తేజ్ గారు కూడా హాయ్ ఫ్రెండ్స్ చెప్తున్నారు. So Arya foods, Arya home foods అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర నేను ఈ పికిల్స్ ఆర్డర్ చేశాను. సో ఆర్డర్ చేసి ఫైవ్ డేస్ అవుతుంది. అండ్ హెయిర్విగా పికిల్స్ వచ్చాయి అనమాట. So chicken bone pickle order ఇచ్చాను, గోంగూర పికిల్ ఆర్డర్ ఇచ్చాను, ఆవకాయ, అలాగే టొమాటో చట్నీ. టొమాటో చట్నీ దోశలకు మళ్ళీ ఉప్మాలకి అంచుకి బాగుంటుంది. సో అందుకు ఆర్డర్ ఇచ్చాను అనమాట. అసలు ఆర్డర్ అయితే ఇచ్చాను కానీ ఒక డౌట్ ఉండే ఎలా వస్తాయా అని చెప్పేసి, బట్ ఎక్కడ లీక్ లీక్ అవ్వకుండా చాలా బాగా ప్యాక్ చేశారు. నాకైతే చికెన్ అండ్ గోంగూర పచ్చడి అద్దరిపోయింది అనిపించింది. చాలా అంటే చాలా బాగున్నాయి. మామిడికాయ పచ్చడి ఇంట్లో తింటాం కాబట్టి నాకు ఈ చికెన్ అండ్ గోంగూర బాగా నచ్చాయి. వీళ్ళ దగ్గర all type of home foods available ఉంటుంది. ఈ చట్నీలలో వాడే మసాలాలు కూడా ఇంట్లో వాళ్ళే రెడీ చేస్తారు. సో స్మెల్ చూస్తే చికెన్ పికిల్ అది పక్కన తినాలనిపించింది. సో ఓపెన్ చేశాను. నేను విత్ బోన్ తీసుకున్నాను అనమాట చికెన్ పికిల్. మీరు వితౌట్ బోన్ కూడా తీసుకోవచ్చు. విత్ బోన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు పర్సనలీ ఇంట్లో వేసిన విత్ బోన్ వేస్తాను. సో నాకు అనిపించిన బెస్ట్ పాయింట్ ఏంటంటే ఆ ముక్కలు చూడండి. బయట మీరు చికెన్ పికిల్ కొంటే పావు కిలో రెండు మూడు ముక్కలుగా దొరుకుతాయి డౌట్ ఉంటుంది, బట్ బోల్డ్ అని ముక్కలు ఉన్నాయి. అండ్ గ్రేవీ వాటర్ లాగా లేదు, లూజ్ లూజ్గా మంచి చికెన్ ఫ్రై చేసినట్టుగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది టొమాటో పిచ్చ పిచ్చడి కాదు పచ్చడి. అండ్ పక్కన ఆవకాయ, ఆ తర్వాత గోంగూర, అన్నీ బాగున్నాయి. సో ఇవన్నీ ఏమంటారు ఒక దానిలో వేసి పెట్టుకున్నాను. ఇంకా అన్నం వేసుకొని అమ్మ అమ్మ అమ్మని కానియడం. వీళ్ళంతమంది పచ్చడికి పచ్చడితో అన్నం తినడం ఇష్టం, నాకైతే చాలా ఇష్టం అండి. దట్టు కొత్త పచ్చళ్ళు అంటే ఒక ఫీల్ ఉంటుంది. అండ్ అంతకుముందు నాకు నాన్ వెజ్ పికిల్ చూసి తెలియకపోయేది. ఏ రోజైతే నేను ఇంట్లో నాన్ వెజ్ పికిల్ ట్రై చేశానో బాగా కుదిరిందో అప్పుడు నాన్ వెజ్ పికిల్స్ కూడా నచ్చుతున్నాయి.
అద్దరిపోయే స్మెల్ తెలుసా, చాలా బాగుంది. ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఈ పచ్చళ్ళు ఉన్నాయి కదా, ఈ అన్నంలో వేసుకొని తినకుంటే ఎట్లా? సో అదే చేస్తూ ఉన్నాను. అన్నం ఉంది వైట్ రైస్, సో అందులో వేసుకొని తినేస్తా అనమాట. ఇంకా వీళ్ళ దగ్గర మనకి స్నాక్స్, డ్రై ఫ్రూట్ లడ్డూస్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ ఇన్స్టా పేజ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మీరు బై చేయొచ్చు అనమాట. సో ఇది నా పచ్చళ్ళ విందు. నాలుగు రకాల పచ్చడితోటి అన్నం కడుపు నిండుగా తినేయబోతున్నాను. సో నేను తింటా టొమాటో పచ్చడి, అన్ని పచ్చళ్ళు కొంచెం కొంచెం కలుపుకొని తినేస్తా అనమాట. అండ్ నేను తినేటప్పుడు శేఖర్కు ముద్ద పెట్టకుండా నేను అస్సలు ఉండను. సో తనకు కూడా పెడతా ఉన్నాను. తనకు బాగా నచ్చింది. తనకి గోంగూర పచ్చడి అంటే బాగా ఎక్కువ ఇష్టం. అండ్ ఇవి ఎలా ఉన్నాయి తెలుసా, మన ఇంట్లో మనం పెట్టుకున్నట్టుగానే ఉన్నాయి, బయట కొన్నట్లేదు. బయట కొన్న చికెన్ పచ్చడి ఎక్కువ ఉప్పు కారమే అనిపిస్తుంది, ముక్కలు తక్కువ ఉంటే టేస్ట్ పుల్ల పుల్లగా అయితే ఉంటుంది. సో ఇది అలా లేదు, మనం ఇంట్లో పెట్టుకున్నట్టుగా ముక్క కూడా చాలా బాగుంది, కరెక్ట్గా ఫ్రై అయింది, మరీ గట్టిగా లేదు, మరీ మెత్తగా లేదు, బాగుంది. తింటుంటే అందులోంచి రసం వస్తూ ఉంది. మళ్ళీ గోంగూర పచ్చడి కూడా సూపర్గా సూపర్గా ఉంది. టొమాటో పచ్చడి అన్నం కంటే నాకు దోశలోకి బాగా నచ్చింది. సో అంతేనండి, చిన్న వీడియో ఇది. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో ఇక్కడ శేఖర్ పెట్టడం అయిపోయి ఇంకొంచెం అన్నం ఉందిగా, ఇంకా నేను ఆరామ్సే తింటా ఉన్నాను. మా తేజ్ కూడా బుక్క తిన్నాడు, కారం అయిపోయింది, చాలమ్మ చాలమ్మ అని వెళ్ళిపోయాడు అనమాట. సో అంతే, సూపర్ సూపర్ టీ పచ్చళ్ళతోటి కడుపు నిండుగా తినేసాను. నిజంగానే ఒక పచ్చడితోటి ఒక భోజనం మొత్తం చేయొచ్చు, ఆ ఫీల్ ఉంటుంది. ఇంకా రాను రాను మామిడికాయల సీజన్ వస్తే మా అత్తయ్య పచ్చడి పెట్టడం, నేను తినడం అందులోనే అయిపోతుంది. తర్వాత ఇక్కడ దోశలు చేస్తా, ఇడ్లీలు చేస్తూ ఉన్నాను. సో ఇది.